ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వవో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయోస్మిన్ స్మరణాత్మం సాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం గ్రస్తేషాం ప్రాభవ ఏషామిందీవరస్యామ హృదయహస్తో జనార్దనాః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. భక్త మహాశేంద్రకుల విజ్ఞప్తి, మన దేవాలయంలో శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ దేవస్థానంలో ఆరో తారీఖు తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ గణపతి సేవా సమితి వారిచే సామూహికంగా అమ్మవారికి సారి సమర్పించడం జరుగుతున్నది. కావున భక్తులంతా కూడా విచ్చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రవస్తుందిగా కోరుతున్నాం. అట్లాగే అమ్మవారికి ఈ నెల పదో తారీఖు ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి శాకాంబరి అలంకారం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రవస్తుందిగా కోరుతున్నాం. మన గణపతి సేవా సమితి వారు శ్రీ కబేళా సెంటర్లో రామరాజ్య నగర్లో కోట నాగేశ్వరరావు గారి వీధి నుంచి అమ్మవారి సారి ప్రారంభమవుతుంది. మన యొక్క కారణ గాజుల శెట్టి విజయలక్ష్మి గారి టీచర్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క సంబర కార్యక్రమం, అట్లాగే అమ్మవారికి అత్యంత ప్రీతిగా శార సారి తీసుకురావడం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా వారితో సంప్రదించి ఈ సారా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క లీలా వైభవాన్ని తిలకించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రవసంగా కోరుతున్నాం. అట్లాగే పౌర్ణమి నాడు దేవస్థానానికి విచ్చేసి అమ్మవారిని శాకాంబరిగా దర్శించుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రవసంగా కోరుతున్నాం. ఆలయ దేవస్థాన ప్రధాన చూడుగా శ్రీ చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయకుడిగా నాగవెంకట పవన్ కుమార్ యొక్క సారథ్యంలో, అలాగే దేవస్థాన కమిటీ వారి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క లీలా వైభవాన్ని తిలకించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. జై దుర్గా, జై జయ దుర్గా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.